చాలామంది యువత ఎన్ఎస్ఎస్, ఎన్సిసి క్యాంపులు కావచ్చు, డిగ్రీ లెవెల్ నుంచే మనం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది దాని మీద ఇంట్రెస్ట్ చూపకపోవడం కాదు, అక్కడ పోతే చనిపోతామని చెప్పడం, ఎవరు కూడా పోయిన చనిపోయిన వాళ్ళు ఎవరు కూడా లేరు, చాలా తక్కువ స్థాయిలో చనిపోతారు. కానీ మనం ఎప్పుడైనా దేశం లేనిదే మనం లేము కాబట్టి ఆ దిశగా దేశం కోసం నిరంతరం శ్రమించాలి. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విషయంలో చాలా స్పష్టతతోటి గౌరవ ముఖ్యమంత్రి కూడా చాలా స్పష్టంగా మొన్ననే చెప్పడం అనేది జరిగింది. మరి పాకిస్తాన్లో ఉన్న పరిస్థితులు మనం చూసాం. ఒక రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న ఆపరేషన్లో చాలామందిని మట్టున పెట్టడం, తప్పకుండా అలాంటి మూర్ఖుల్ని తగిన గుణపాఠం చెప్పాల్సిందే. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అలాంటి దేశాల మీద మనం పోరాటం చేయాల్సిందిగా తెలియజేస్తూ, ముఖ్యంగా మురళీనాయక్ గారి యొక్క మరణం నిజంగా ఈ దేశానికి తీరని లోటు. మనమందరం కూడా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి. తప్పకుండా వాళ్ళ కుటుంబానికి ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు వారి తల్లిదండ్రులు సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు మన దేవుళ్ళని మనస్ఫూర్తిగా కోరుతున్నామని.